Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి కిలారి కానీ దేశీయ కానీ సీమ కానీ మనకి వీడియోలో అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి ప్రైజెస్ వీటి రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు, మనకు కనిపిస్తున్నాయి. మరి ఈ వారం చాలా మంచి సైజులు అయితే కనిపిస్తున్నాయి మనకి ఈ వారం. ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మీకైతే ఈ వీడియోలో. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నాం కార్ రేటు?
ఒకటి ఇరవై ఐదునా?
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బాబా తనకిలో వ్యాపారమా రైతులు మీరు?
వెళ్ళాను బాబు. వ్యాపారం మాది ఆలూరు, ఆలూరు పక్కన తుమ్మలబీడు.
ఎన్ని ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఆలూరు. మరి ప్రస్తుతానికి ఆలూరు పక్కన తుమ్మలంబీడు. మరి ప్రస్తుతానికి ఈ వారం ఇది ఒక్క జతనే ఏం పట్టుకొచ్చినావా? ఈ జతతో పాటు ఆ జత ఉందా? మరి అవి ఏం చెప్తున్న కార్ రేటు?
అవి ఇరవై ఐదు కడపలు వేసిన
ఇరవై ఐదు. పళ్ళు పళ్ళు వేసినాయా ఫ్రెండ్స్? అలాగే వీటి వెనక వాళ్ళు చూస్తున్నారు. మరి ఒకటి ఇరవై ఐదు అంటే వెరైటీవి. మరి ఒకటి ఇరవై లోపల వచ్చినాయి, ఇరవై పైన
అన్న లక్ష పైన వస్తే ఇస్తాం.
లక్ష పైన వస్తే ఖచ్చితంగా ఇస్తాం. మీ పేరున?
మల్లేష్.
మల్లేష్. మీ నెంబర్ చెప్తారా?
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే ఆ జతను చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్ మనం చూశారు కదా, మరి ఆ జతతో పాటు ఈ జత అన్నవి. మరి రెండు జతల్లో ఏ జత నచ్చినా మరి కాంటాక్ట్ చేయండి నెంబర్కి అయితే. ఇవి గురించి చూస్తున్నారు, మంచి హుషారుతో వెళ్తున్నాయి. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇవి కూడా మంచి సైజులో. పళ్ళు ఏమన్నా ఆరు ఉన్నాయా నేసానా?
ఇప్పుడు కడప
మలుపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నా కర్ర రేటు?
చెప్పేసి
మీ కదా మీ కదా ఏం చెప్తున్నా కర్ర రేటు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా మలుపులు అంటే కదా.
కడమ
మరి మీరు వ్యాపారమా రైతులనా?
మా వ్యాపారమే
వ్యాపారమేనా? మరి ఈ వారం మీద ఒక జతనే ఇంకేం పట్టుకొచ్చానా?
ఉండాలి. ఇప్పుడు ఆడ కాడని కట్టేసినాం కదా.
కట్టేసినారా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
ఇది మా తొమ్మిది
తుమ్మలంబీడా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నా.
ఆలూరు పక్కన
అవునవును, ఆలూరు పక్కన. మీ పేరున?
మల్లికార్జున.
మల్లికార్జున. ఇవి ఎంత రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి ఒకటి ముప్పై అంటే మరి ఇరవై పైన లోపల ఏమన్నా రావచ్చా?
ఏమో వెయ్యి ఎట్లా వెయ్యి ఎట్లా మామూలే.
బేరం ఉంటుంది, బేరం ఉంటుంది. అదే అదే. ఇప్పుడు ఎంత అమ్ముతాను జత?
ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలకి ఇస్తాం.
ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలకి ఇస్తే ముప్పై వేలకు ఒక వెయ్యి తక్కువ.
ఎండ కాకుండా.
ఉంది ఉంది, చూద్దాంలే. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంటాయి. అలాగే వెనక భాగాలు మంచి సైజు గల ఎద్దులని చెప్పుకోవచ్చు.
పిల్లలేం బాబోదు కదా, ఏం పొడుస్తాయా?
ఉత్తు పుట్టింత కట్టుకున్నాను.
కాదు పొడుస్తాయా?
ఒడిశా ఒంటి కూడా ఇచ్చేసాను ఒకటి కూడా.
అవునవునా, ఎవరినేమో నువ్వు. రైట్, ఓకేనా.
ఎవరిని ఏమను.
మొబైల్ నెంబర్ చెప్పనా?
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో డబల్ ఏడు ఆరు.
తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో డబల్ ఏడు లాస్ట్ ఆరు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి అన్ననైతే. మరి ఇంటికాడ వచ్చిన గెలలు కట్టి చూపిస్తావు కదా, అదే
వేసు వేళమే కాదు, వాళ్ళు గిరికేసుకుంటామని కట్టి.
చూపిస్తావా? రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. కట్టి రేటు ఒకటి ఐదు. పళ్ళు వేసినాయన్ని మలపలతో ఉన్నాయా?
కడమల కడమల
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి మంచి దిట్టమైన ఎద్దులు వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు, ఒక లక్ష ఐదు వేలు. మరి ఈ జత ఇంక ఇది కూడా ఇదేనా?
నా కాడిగా
ఇక రెండు నీ కాడీలే. ఇవేం చెప్తున్నా?
అవి తొంభై ఐదు చెప్పాను.
కిలారి బరికి ఏదో ఇవి సింబరికే జ బరికి ఇవి ఎంత అంటే తొంభై ఐదు.
జవార్ పైకి బరికి తొంభై ఐదు.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
తొమ్మిది వీడు.
తుమ్మలబిడేనా? వ్యాపారమేనా? రైట్. ఫ్రెండ్స్ చూస్తున్నారు తుమ్మల మీడి అసలు ఒకట సేద్య పెద్దలు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు సీమ మిక్సింగ్ అయినటువంటి మరి నాటు మిక్సింగ్ అయినాయి. మరి కనిపిస్తున్న కేవలం అరపాలతో ఉన్నట్టే మరి నల్ల మాసం ఎద్దులు. మరి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసు. ఏదైనా రేటు ఇవి? రేట్ రేట్ ఏం చెప్తుంది?
తొంభై ఆరు చెప్పినా నాదే.
నీవేనా? ఎంత నీవి?
తొంభై ఆరు.
తొంభై ఆరు, నైంటీ సిక్స్ థౌజండ్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి ఇంతకు ముందు నల్లమాసు పెద్ద సైజు దేశీయ సీమెందులు కాంటాక్ట్ చేసాం కదా, మరి ఆ జతతో పాటు ఈ జత అన్నవి. మరి రెండు జతలు ఏ జత ఉండొచ్చు మరి కాంటాక్ట్ చేయండి. ఏం చెప్తున్నా కార్ రేటు? ఎంత చెప్తాడు?
లక్ష రూపాయలు, లక్ష పది చెప్తున్నాడు మరి.
లక్ష పది. ఫ్రెండ్స్ మరి అక్కడ మనం చూసినటువంటి నడక భాగంలో వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అని చెప్తున్నట్టు వాటి రేట్ వచ్చేసి. రైట్, చెప్తున్న కార్ రేటు లక్ష రూపాయలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్గెస్ట్ సైజ్ దేశీయ సీమ బుల్స్ మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు మరి పత్తికొండ సంతలో మరి సోమవారం జరిగే one lakh nine thirty nine thousand ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలకు గాను అమ్ముడుపోయాయని మనకు రైతులు అయితే తెలియజేస్తున్నారు. మరి మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి సోమవారము ఉదయం ఆరున్నర నుండి పన్నెండున్నర వరకు అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. Right, one lakh ninety thousand ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు.
అన్నవే
ఒకటి పది చెప్తున్నా.
ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం మంచి సైజులో ఉన్నటువంటి మరి మీడియం సైజ్ దేశీ సీమ ఎద్దులు ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష తొంభై నై పదివేలుగా చెప్తున్నారు. మరి మీరు చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ జతతో పాటు మరి ఇక్కడ మనకు దిట్టమైనటువంటి దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. రెండు జతలు ఒకరు పోయినట. మరి ఈ ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఇవే చెప్తున్న కార్ రేటు ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళ సైజు ఉన్నవి ఇవి? ఆరా అనేసాను మలపులతో ఉన్నాయి.
కడపలు మలుపులు
మరి బాబు తనవి గెలలా రెండు రెండు సైడ్లు వస్తావా?
గ్యారెంటీ రెండు పక్కలు, రెండు సైడ్లు గ్యారెంటీ.
గ్యారంటీ ఇస్తావా? ఫ్రెండ్స్ మీరు చూస్తారు కదా, సిద్ధపట్ల కానీ మంచి గ్యారంటీస్ ఉన్నాడు అన్న. మరి ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ తుమ్మలవీడు నాగేష్.
తుమ్మలంబీడు. మీ పేరు? నాగేష్. వ్యాపారమేనా?
వ్యాపారం
ఒకటి ముప్పై అంటే మరి ఇరవై లోపల ఏమైనా వచ్చినా ఇరవై పైన అటు ఇటు ఉంటుంది, బేరం ఉంటుంది.
ఇరవై పైన ఇరవై లోపల అటు ఇటు అటు ఇటు గ్యారెంటీ అంటే ఉండదు.
ఈయన నెంబర్ చెప్పు మీది mobile number.
Eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four nine two last. Friends మరి కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. మరి అలాగే వీటి కలబాగలో చూద్దాం. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి కలబాగల్లో ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేసి మాట్లాడుకుందాం. రైట్. ఏం చెప్తున్నా కార్ రేటు? నువ్వేనా? ఏం చెప్తున్నా?
చెప్పాను.
ఒకటి పది. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్నటువంటి దేశీ సీమ ఎద్దులు మీడియం సైజులో ఉన్నాయి. వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలకి చెప్తున్నారు. నెంబర్స్ అయితే ఉన్నాయి. అవి నువ్వేనా? ఇవి ఇవి ఏం చెప్తారు రేటు?
పదహైదు చెప్పాను.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలు. మరి అన్నీ వేసినా నాలుగు పళ్ళు పళ్ళు అన్నీ వేసినాయి.
పోలీసు
ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక వాసులా? వ్యాపారమా? మరి ఈ సంతకి ఈ వారం మీరేనా? ఈ వారమైనా ఫస్ట్ వచ్చింది? అప్పుడప్పుడు వస్తుంటారా వస్తుంటారా?
అది వస్తాం.
మరి గిల్లలు బాబోతానా సిద్ధం పండ్లు ఇవి? ఈ వారం మరి ప్రసంగి రెండు జతలైనా ఇంకేం పట్టుకొచ్చినారా?
రెండు సెట్ల నాగరెడ్డి.
మీ పేరున? మరి లక్ష పది అంటే మరి లక్ష లోపల ఏమైనా వచ్చినా లక్ష పైన వన్ ల్యాక్ పైన వన్ ల్యాక్ లోపల కూడా వస్తావు అటు ఇటు ఒక వెయ్యి బేరం ఉంటుంది.
లోపల వస్తావా? అటు ఇటు అటు
అవునా? ప్లస్ మీరు చూసారు కదా, ఇవి అయితే ఫిక్స్ రేట్ కాదు, మరి బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఒక ఐదు వేలు అటు ఇటు వస్తావా?
మరి రెండు పర్సన్స్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి.
ఓ
మీ పేరున?
నాగిరెడ్డి.
నాగిరెడ్డి. మీ నెంబర్ చెప్తారా?
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది
ఎనభై డెబ్బై పదహైదు ముప్పై ఎనిమిది.
ఎనభై డెబ్బై పదహైదు లాస్ట్ ముప్పై ఐదు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే కలబగలు చూస్తున్నారు. ఐదు వేలు అయితే ఖచ్చితంగా తగ్గుతాట. మరి అవి లక్ష లోపల వస్తుందని చెప్తున్నారు. రైట్ ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మలపులతో ఉన్నటువంటి నలమాసు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఎంత కార్ రేటు?
ఎనభై చెప్పిన.
ఎనభై వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ థౌజండ్, ఎనభై వేలు అని చెప్తున్నారు. మరి మీరు వ్యాపారమేనా?
అవును.
ఇది ఒక చేతనే పట్టుకొచ్చాను. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మనకి బాబోతేనా గెలలా?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు ఎయిటీ థౌజండ్ ఎద్దులు ఎనభై వేలు అని చెప్తున్నారు. మీవేనా? ఏం చెప్తున్నా?
తొంభై రెండు.
తొంభై రెండు. పళ్ళు అనేసేనా ఫ్రెండ్స్?
వేసావా?
అలాగే ఇక్కడ కూడా దేశీయ సీమ ఎద్దులు నైన్ టు టూ థౌజండ్ తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. బాబు తగ్గల రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తాయి.
ఏం బెదిరిస్తాయా?
బెదిరించే బెదిరించే ఏం లేదు.
ఏం లేదు. ఫ్రెండ్స్ మరి చూసి సిద్ధం పండ్ల కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలబీడు.
తుమ్మలంబేడు. వ్యాపారమేనా? మరి ఈ వారం మీద ఒకటి ఇంకా పట్టుకొచ్చానే?
ఇంకా ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాయి? అక్కడ ఉన్నాయా? మరి తొంభై రెండు అంటే మరి తొంభై ఎనభై పైననే? ఎనభై ఐదు పైన? ఎనభై పైన?
ఎనభై పైన, ఎనభై పైన.
ఎనభై పైనే. ఫ్రెండ్స్ అలా ఈ విధంగా ఉన్నాయి కదా. మీ పేరున?
హనుమంత.
హనుమంత్. అలాగే వీటి ముందు భాగాలు నేను ఇప్పుడు చూపిస్తాను. మీ నెంబర్ చెప్పిన ఐడియా లేదా?
నంబర్ లేదు.
రైట్. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. దేశీయ సీమ ఎద్దులు ఎయిటీ అబౌవ్ ఖచ్చితంగా ఇచ్చేస్తారు. అయితే ఎనభై వేలు పైన. అలాగే చాలా భాగాలు చూస్తున్నారు. రైట్. వాళ్ళకి ఏమన్నా వస్తాయి కదా?
రెండు.
ఇవేనా? ఏం ఆయ్యారు వేరే వేరే ఏం ఇవి సపరేట్ కదా?
సపరేట్.
అదే మరి ఇవేం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పదైదు చెప్పిన.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా బిగ్ సైజ్ దేశీయ సీమ మొబైల్స్, మంచి సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు. వీటి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్.
వాడు అల్లుడులే కాదు, ఒకటే ఎద్దులే ఒకటే రేట్ అంటే
ఒకటి పదహైదా?
ఒకటి పదహైదు.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి బాబుదనా గిల్లలా?
బాబోతాను. సపోర్ట్ నాకు అవసరం అలే. ఏమన్నా మన ఇద్దరితో మాట్లాడాలి కానీ
చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. నిదానమప్పా.
ఇస్తానంటే బాగుంటుంది, లేదా తూట్లు పెడతా.
ఎప్పుడు బాబా? ఇప్పుడే వచ్చి. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎదురంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్, మీకైతే కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. మేమేనా ఏతున్న కాడి రేటు?
లక్ష నలభై ఐదు.
ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ వేసినాయి కదా? మా మలపలతో ఉన్నాయా?
అన్నీ వేసినాయి.
అన్నీ వేసినాయి. బాబోతాయి సేద్యం పనులు ఏం బెదిరిస్తాయా?
ఏమను
ఏమను ఎవరినేమను
ఎవరినేమనవా?
ఎవరిని మనం.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనుల కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మీరు రైతుల వ్యాపారమా?
రైతులమే.
రైతులండి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ప్యాపిలి,
ప్యాపిలి మండల్,
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు. అలాగే ఇది కడబాగలో చూస్తున్నారు. మరి మరి నలభై ఐదు అంటే మరి ముప్పై పైననే ఫిక్స్ రేట్ అయితే. మీ పేరున?
కృష్ణన్న. కృష్ణన్న.
కృష్ణ అన్న. మీ నెంబర్ చెప్తారా?
నెంబర్ లేదు నాకు.
ఐడియా లేదా? మరి ఊరి దగ్గరకు వస్తే ఏమో గిల్లలు కట్టి చూపిస్తారా సేద్యం పనుల? ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఎద్దులపై ఇంట్రెస్ట్ పడుతుంది నేరుగా వారి లొకేషన్కి వస్తే వాళ్ళ సేద్యం పనులు చూసినా కూడా మీరు డబ్బులు చెల్లించవచ్చు. ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్, కాంటాక్ట్ చేయండి.
ఏం సింగల్ ఉండదా? ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కల స్వామి.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు సేద్యం పండ్లకు కానీ రెండు సైడ్లు వచ్చి మంచి సైజు గల ఇది కూడా దేశీయ సీమ అయితే. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు? ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఎనిమిది చెప్తాను.
యాభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. మరి దీని కలబాగలో చూస్తున్నారు. మరి మరి ఎవరికైనా రెండు సైడ్లు వెళ్తుందట జత కావాలంటే మరి ఎవరైనా అన్న అన్ననైతే కాంటాక్ట్ చేయండి. గెలం కట్టి చూపిస్తావా మేము పోకపోతే ఈడ ఎక్కడి నుంచి వచ్చారు?
కట్ చూసాం.
ఎవరు?
ఈ ఆలూరు నుంచి వచ్చాం, తుమ్మిడిపీడు
ఆలూరు పక్కన తుమ్మల నుంచి రావడం జరిగింది. మీ పేరున?
మునియప్ప.
మునప్ప. మరి ఈ వారం ఇది ఒకటేనా ఇంకేం పట్టుకొచ్చానే?
ఇది ఒకటే మొన్న వారం అమ్మినాము.
అమ్మినారా?
అమ్మినారు. వారారం వ్యాపారం చేస్తాం.
వ్యాపారం చేస్తుంటారా? ఈయన మీ నెంబర్ చెప్తారా? ఓ చెప్పిన.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు.
ఎనభై ఏడు తొమ్మిది రెండు జీరోలు ఎనభై ఏడు ఎనిమిది రెండు ఆరు. ప్లీజ్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఇవేమన్నా పోయానా ఉండవు ఇవి
ఏమో కట్టేసినారన్నా, పక్కన కట్టేసినాయి.
కదా? పొద్దున గంట ఎవరు మనసు మనసులో అయితే లేరా?
లేరు లేరు.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నాయి కానీ ఎద్దులు ఇక్కడ ప్రస్తుతానికి వాటి ఓనర్స్ అయితే ఎవరు కనిపించడం లేదు మనకు. పక్కన ఉన్న అన్నాలు కూడా అడుగుతున్నారు, ఎవరు రాలేదట. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. సైజులే మంచి అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. ఓనర్స్ ఉంటే బాగుంటుండే, కాంటాక్ట్ చేసేటమి లేరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనం కేవలం పాలపలతో ఉన్నటువంటి కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ఏ విధంగా చెప్తున్నారు? ఏం చెప్తారు రేటు? కాడి రేటు అరవై ఐదు వేలు.
అరవై ఐదు చెప్పాను.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా సాగాను లైట్గా?
బెండికి పోతాయి.
ఎద్దుల బండి కట్టేవా?
ఎద్దుల బండి కట్టాను, గుంటలు కట్టలేవు.
గుంటకులు కట్టలేవా? కట్టలేవు, ఎద్దుల బండి ఒకటి కట్టేవా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
బెణకలు.
బెండికల్. వ్యాపారమేనా? మీరు ఇదొక జతేనా? ఇంకేమైనా తెచ్చావునా?
ఇది ఒక జత లేదు, ఇది ఒక జత.
ఇదొక జతే. మీ పేరు పెదే?
సన్నీరప్ప సన్నీరప్ప
సన్నీరప్ప. మరి అరవై ఐదు అంటే మరి యాభై పైన లోపల ఏమైనా రావచ్చా? యాభై ఐదు పైన, యాభై ఐదు పైన.
యాభై ఐదు పైన. యాభై ఐదు.
మనం చూస్తున్నారు పాల పాల దూడల రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ అబోవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేసారట. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్, మంచి సైజ్ గల పెద్ద సైజ్ కిల్లర్ ఎద్దులు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్ మీకైతే ఈ వీడియోలో. మన ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి ఒకటి ఇరవై ఐదు అంటే కదా, one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి బాబు తన గిలలో పొల భాగానికి వస్తే అన్నేసావు కదా, రెండు రెండు పక్కలు వస్తాయా?
రెండు పక్కల వస్తాయి. రెండు భాగాలు, రెండు పక్కల.
ఫ్రెండ్స్ మనం చూశారు సిద్ధం పండుగ కన్నా రెండు రెండు సైడ్లు వస్తావట. బిగెట్ సైజ్ కిల్లర్ బుల్స్. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు మీది?
ఆలూరు.
ఆలూరు పక్కన తులంబీడ ఏమన్నా?
పెద్ద హోతూరు, పెద్ద హోతూరు వ్యాపారం.
ఎవరు? పెద్ద ఊతూరు. వ్యాపారమేనా? మరి ప్రస్తుతానికి ఈ వారం మీద ఒకటేనా ఇంకా పట్టుకొచ్చానా? ఇది ఒక్క జతే. ఎంతంటే రేటు? ఒకటి ఇరవై ఐదుగా. మరి ఇరవై లోపల ఏమైనా వచ్చినా? పదహైదు పైన, పదహైదు మినిమం, పదహైదా? పదహైదు. మీ పేరున?
నా పేరు ఉచ్చిరప్ప.
ఉచ్చిరప్ప. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు మరి బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్. మీ నెంబర్ చెప్పు. తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది ముప్పై ఏడు.
ఎనభై ఒకటి ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది ముప్పై ఏడు.
మరి ఇంటి దగ్గరకు వస్తే గిలాలు కట్టి చూపిస్తావా?
చూపిస్తా.
రైట్. ఫ్రెండ్స్ మీరు చూస్తారు కదా, ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ మరి వీటిలో బిగ్ సైజ్ దేశీయ సీమ పత్తికొండకు లేపుకొచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్స్, పెద్ద సైజ్ గల దేశీయ సీమ ఎద్దులు. పల్లె మన మలుపులా ఆరు ఉన్నాయి, మలుపులతో ఉన్నాయి, మలుపులతో ఉన్నాయని చెప్తున్నారు.
కడగోలు మలుపు.
మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ ఏం చెప్తున్నారు?
తొంభై ఐదు చెప్తున్నా.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి బాబాదనా గిలాలో రెండు రెండు పక్కలు వస్తావేమే ఫ్రెండ్స్.
గెలలు ఎక్కడైనా కట్టుకుని రెండు రెండు పక్కల కట్టుకుని.
మరి చూసారు కదా, సిద్ధ పండ్ల కన్నా రెండు రెండు సైడ్లు వస్తావట. మరి ఏం బెదిరించేది ఉందా?
ఎవరు నాడుపిల్ల కూడా ఇట్లా అనేది.
ఎవరినేమనవా? రైట్.
ఏం చెప్పావునా?
తొంభై ఐదు చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మునుగుందాం.
ములుగుందం గ్రామం, అదనే మండలం,
ఆశ్చర్య మండలం.
ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా కదా. రైట్.
నాలుగు ఉన్నాయి. ఉండవు ఉన్నాయి.
నమస్తే అన్న. ఏమబ్బా అప్పుడు నిలబడే పైన ఇది ఒకటి పట్టుకొచ్చింది
లేదా ఒకటే.
వేసుకోవాల్సి ఉంటుంది. ఆదం దింపుతావా ఈ పొద్దు పోయి మొబ్బులకి సందేహం పోదు సప్పకుండా
ఈ పొద్దు పోను. చెప్పు చెప్పు, దాంట్లో సప్పు ఉందని చెప్పు.
చెప్తే అప్పుడే
మరి మాకు ఎప్పుడు చెప్తూ నాకే
నీకాడ వచ్చి చెప్పలేదా? ఇప్పుడు దీంట్లో అప్పుడే ఆల్రెడీ చెప్తే పైన ఎక్కి అంత రేట్లు తక్కువ అయినాయని.
మా మరి మాకు ఎప్పుడు చెప్తున్నా చెప్పని చెప్తాను.
అదే కదనా. ఎన్ని పళ్ళతో ఉన్నదన్నా? ఆరు పళ్ళు. ఫ్రెండ్స్ మరి మన భాస్కరాన్ని గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ వారం కూడా మరి పత్తికొండ సంతకు మరి సింగిల్గా అయితే దేశీయ సీమ అయితే పట్టుకోవడం జరిగింది. మరి ఎన్ని పళ్ళతో? ఆరు పళ్ళు కదా. ఈ రేట్ ఏం చెప్తుంది? అరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్, దీని రేట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు అని చెప్తున్నాడు. మరి గెలంలో రెండు పక్కలు వస్తాయి, ఒక పక్కనే రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్ మరి చూసారు ఇది ఎద్దైతే ఈ విధంగా ఉంది, సింగిల్గా ఉంది. ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉంది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ జత కావాలంటే కూడా మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మరి మరి బాబా గెలం భరోసా బాగుండదు కదా, ఇదే మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకి మీడియం సైజులో ఉన్నటువంటి మంచి దిట్టంగా ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పలభాగానికి వచ్చి అనేసి కదా. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి మలపులతో ఉన్నాయా?
కడపలో సన్నగా
వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. మరి బాబోదనా గెలాలా? గెలాలు బాగున్నాయి, భరోసా
గెలా నీ బుద్ధి పెట్టిన కాడ కట్టుకో, గ్యారంటీ.
గ్యారంటీస్ అవమే ఫ్రెండ్స్. మరి చూసారా, సిద్ధం పండ్ల కన్నా మంచి గ్యారంటీస్ ఉన్నారు. అలాగే వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. మరి పేరైతే ఏం లేవు కదా.
ఏమేం లేవు.
అదే అదేనా. ఎక్కడి నుంచి వచ్చారు? నే ఊరు?
దేనకొండ
దేవనకొండ. పక్కన ఏమైనా పల్లెనా? దేవనకొండనే.
పల్లె కొత్తపేట
ఏం పల్లెనా? కొత్తపేట. మీరు రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనే. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వీటి వెనక భాగాలు అయితే మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మరి ఒకటి పది అంటే మరి ఒకటి లోపల ఏమైనా చిన్న ఒకటి పైన ఫిక్స్ రేటు ఒకటి పైన ఉంటే మాట్లాడాలా.
ఒకటి పది. ఒకటి పైన.
మీ పేరున?
మస్తాన్.
మస్తాన్. మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్.
Mobile number చెప్పాలా?
ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ చేసేసి nine five zero two seven zero one five two six తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై పదహైదు ఇరవై ఆరు నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా మస్తున్నాను మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఈ వారం కూడా మరి పత్తికొండ సోమవారం మరి దేశీయ మరి కిలారికి సంబంధించిన ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మరి పళ్ళ సైజు కానీ మరి ఎక్కువ పళ్ళ సైజు లేవు, అన్ని పళ్ళు వేసినా కనిపించాయి మనకైతే. మరి ఎవరికైనా ఏ చేతైనా ఇస్తే మరి నెంబర్తో కాంటాక్ట్ చేశానని నేను అనుకోని ప్రయత్నించాను. మరి ఏమైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.